జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ నవంబర్ పదహారవ తేదీ శనివారం రోజున తులారాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నవంబర్ పదహారవ తేదీ శనివారం రోజున తులారాశి వారు కేవలం రోజువారీ పనులకు మాత్రమే పరిమితం కావడం మంచిది. ఎందుకంటే గోచారం ప్రకారం అష్టమ స్థానంలోనే చంద్రుడు, అదే అష్టమ స్థానంలో గురుడు, జన్మంలో రవి, ద్వితీయంలో గురుడు, ఇలా అనేకమైన గ్రహాలు మీకు వ్యతిరేకంగా సంచారం చేస్తున్నాయి. కాబట్టి ఇక్కడ మనం చేయాల్సిందేమీ లేదు. నిజానికి ఏదైనా చేయాలి అని చూసినా సరే పెద్ద సక్సెస్ అనేది ఉండదు. కాబట్టి ఏదో రోజువారీ పనులను చేసుకుంటూ కాలాన్ని గడిపేయడం మంచిది. అంతే తప్ప పెద్ద పెద్ద వ్యవహారాల జోలికి అస్సలు వెళ్ళకండి. ముఖ్యంగా భూముల వ్యవహారాల్లో, ఆర్థికపరమైన వ్యవహారాల్లో అస్సలు తలదూర్చవద్దు. ఈ రోజున ఈ ఒక్క విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో మీరు ఒకటి అనుకుంటే దేవుడు మరొకటి తలుస్తాడు. పైగా మల్టీ టాస్కింగ్ చేయాల్సి రావచ్చు. ఒకే సమయంలో అనేకమైన పనులు వచ్చి నెత్తి మీద పడతాయి. కెరియర్ పరంగా కూడా స్ట్రెస్ పెరుగుతుంది, పనులు పెరుగుతాయి. అందుకే ముందుగానే జాగ్రత్త వహించి మీ పనుల మీద మాత్రమే శ్రద్ధ పెట్టే ప్రయత్నం చేయండి. లేకుంటే నష్టపోతారు. గొంతుకు సంబంధించిన అనారోగ్య సమస్యలు ఎదురుకావచ్చు. కేర్ఫుల్గా ఉండండి. శుభకార్యాల్లో ఆచితూచి వ్యవహరించాలి. మొత్తం మీద తులారాశి వారు ఈ రోజున చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ శనివారం రోజున తులారాశి వారు బూడిద రంగు దుస్తులను ధరించకండి. శివకవచ స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఈ శనివారం రోజున ఉన్నటువంటి తిథి పాడ్యమి, అలాగే నక్షత్రం కృత్తికా నక్షత్రం. ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం అప్పులు తీర్చుకోవడానికి మరియు అప్పులు చేయడానికి రెండింటికి కూడా కాలం అనుకూలంగా ఉంది. అమ్మకాలకు సమయం బాగుంది. అలాగే కొత్త ఔషధాలను స్వీకరించే ప్రయత్నం చేయడానికి, పశువుల విక్రయాలకు, కొత్త పరిచయాలను కలుపుకుపోవడానికి, పాత స్నేహాలను మరింత బలపరుచుకోవడానికి, వ్యాపారపరమైన చర్చలకు కాలం చక్కగా సహకరిస్తుంది. ఈ శనివారం రోజు కృతికా నక్షత్రం వచ్చింది కాబట్టి, అలాగే పాడ్యమి తిథి కూడా కలిసి వచ్చింది కనుక ఈ రెండింటికి అధిపతైన అగ్నిని ఆరాధన చేసి దినచర్యను ప్రారంభం చేస్తే రోజంతా శుభకరంగా ఉంటుంది. సూర్యుడు ప్రత్యక్ష దైవం, అలాగే అగ్ని స్వరూపం కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించిన తరువాతనే పనులను ప్రారంభం చేయండి. అలాగే ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పారాయణం చేయండి.
సాయంత్రం పూజ సందర్భంగా ఈ శనివారం రోజున వ్యాపార వృద్ధికై మీరు వ్యాపారం చేసే స్థలంలో తామర ఒత్తులతో దీపారాధన చేయాలి. దీపం వెలిగే సమయంలో చిటికెడు తెల్ల ఆవాల్ని వేసి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. ఇప్పుడు మనం ఒక చిన్న తేలికపాటి పరిహారం గురించి తెలుసుకుందాం. చాలామందికి ఎప్పుడు చూసినా ఏదో తెలియని ఒక రకమైన భయంతో, ఆందోళనతోటి, అలజడితోటి, అలాగే అశాంతితోటి మనసంతా నిండిపోయి ఉంటుంది. ఎంత వెతుక్కున్నా సరే మానసిక ప్రశాంతత అనేది దొరకదు. ఇలాంటి వారు ఇప్పటి నుండి మేము చెప్పబోయే తేలికపాటి పరిహారాన్ని చేసి చూడండి, మీకు అంతా శుభమే కలుగుతుంది. మీరు చేయాల్సిందల్లా ప్రతిరోజు స్నానం చేసే నీటిలో రెండు లిల్లీ పువ్వులను కానీ లేదా కొద్దిగా రోజు వాటర్ని కానీ వేసుకొని స్నానం చేయడమే. ప్రతిరోజు ఇలా చేస్తూ ఉంటే క్రమక్రమంగా మీలో ఉన్న అశాంతి దూరమై మానసిక ప్రశాంతత పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే రేపటి రాశి ఫలాల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.